హాయ్ అండి, నమస్తే. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ సిటీ కమర్షియల్ ఏరియాలో ఒక లో బడ్జెట్ కమర్షియల్ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. ఇది మనకి విజయవాడ గవర్నర్పేట ఆంధ్ర హాస్పిటల్కి 20 మీటర్ల దూరంలో 40 ఫీట్ రోడ్డుకి సెకండ్ హౌస్ అండి. మొత్తం 149 గజాలలో ఉన్న G+1 building అండి. దీనికి 4 అడుగుల సందుదారి కూడా వస్తుంది. బిల్డింగ్ పరంగా పాత బిల్డింగ్ అండి, ల్యాండ్ కాస్ట్గానే సేల్కి వచ్చింది. ఇక్కడ మెయిన్ రోడ్ ఫేసింగ్లో గజం స్థలం 2 లక్షల వరకు ఉంటుంది. ఇది లోపల బిట్టు కాబట్టి గజం 1,50,000 వరకు ఉంటుంది. కౌంట్ చేసినా కూడా 2 కోట్ల పైన ఉంటుంది. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 1కోటి 40 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీని ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎవరైతే విజయవాడ సిటీలో కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో తప్పకుండా వాళ్ళు ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా Facebook, Instagram ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.